హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఇల్లు కృష్ణ విజయ నిర్మల గారి ఇల్లు అండి. ఇది నేను ఒక 18 ఇయర్స్ బ్యాక్ ఆవిడతో, కృష్ణ గారితో తీసుకున్నటువంటి వీడియో ఇప్పుడు నేను మీకు చూపించాలనుకుంటున్నాను. అందుకే మేము ముందుకు తీసుకొచ్చాను. చూడండి ఫ్రెండ్స్, విజయ నిర్మల గారి ఇల్లు ఎంత బాగుందో. కృష్ణ గారు, విజయ నిర్మల గారు లోపల, ఇంటి లోపల అనమాట ఇదంతా. వీరితో పాటు నరేష్ గారు కూడా ఉంటారు, విజయనిర్మల గారు అబ్బాయి. ఇది చూడండి, విజయనిర్మల గారు వస్తున్నారు. నిజంగా ఆవిడ ఒక లెజెండరీ డైరెక్టర్, లేడీ డైరెక్టర్ అనమాట. గిన్నిస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో ఎక్కారు. 42 చిత్రాలకు దర్శకత్వం వహించారు. కృష్ణ గారికి ఈవిడంటే చాలా చాలా ప్రాణం. ఇప్పుడు ఆవిడ చేస్తున్న పని ఏమిటో తెలుసా? ఆయనకి ఇష్టమైనటువంటి చికెన్ కర్రీ బిర్యానీ తయారు చేస్తున్నారు నేను వెళ్ళేటప్పటికి. నిజంగా ఈ దృశ్యం నేను చూసి చాలా సంబరపడ్డాను. మీకు కూడా చూపించాలనుకుని ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడు బయటికి తీసుకొచ్చాను. చూడండి, ఆవిడ చికెన్ కర్రీ వండుతున్నారు కృష్ణ గారి కోసం. విజయనిర్మల గారి చేతి వంట అంటే కృష్ణ గారికి చాలా చాలా ఇష్టం. ఆయన షూటింగ్స్లో ఉన్న లొకేషన్ కూడా విజయనిర్మల గారి క్యారేజీ పంపించేవారు. నిజంగా బెస్ట్ కపుల్ కృష్ణ విజయనిర్మల గారు. ఆవిడ ఇంటి ఆవరణ కూడా ఎంతో చక్కగా, ఎంతో అద్భుతంగా ఉండేది. పువ్వులు, చక్కటి నర్సరీతో ఆహ్లాదకరంగా ఆవిడ అంతా నీట్గా పెట్టుకున్నారన్నమాట ఇంటి ముందు అంతా. ఆవిడ బయట తిరుగుతూ ఆ పువ్వులను చూస్తూ చక్కగా మాకు అన్నీ చూపించారు. నాకు ఎన్నో విషయాలు చెప్పారు. నేను నెక్స్ట్ వీడియోలో ఆవిడ ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ అంతా నేను పెడతాను. ప్రస్తుతానికి ఆవిడ విజువల్స్ మీకు పెడుతున్నాను. ఆవిడతో ఉన్నప్పుడు అంటే ఎన్నో కొత్త కొత్త విషయాలు, ఒక మహిళా దర్శకురాలిగా ఆవిడ కృష్ణ గారిని డైరెక్ట్ చేశారు చాలా చిత్రాలు. నాకు దర్శకత్వంలో కొన్ని మెళుకువలు కూడా ఆవిడ చెప్పారు. చూడండి, ఆవిడ చక్కగా అలా కూర్చొని వస్తాడు నారాజు నెలరాజు అంటూ పాట పాడుకున్నట్టు అలాగా కృష్ణ గారి కోసం ఎదురు చూస్తున్నట్టుంది. నిజంగా ఇప్పుడు వాళ్ళిద్దరూ మన మధ్య లేరు ఫ్రెండ్స్. పైన చక్కగా ఆకాశంలో విహరిస్తూ మంచిగా ఉన్నారని అనుకుందాం. నిజంగా కృష్ణ గారంటే విజయనిర్మల గారికి చాలా చాలా ఇష్టం. అలాగే విజయనిర్మల గారు అంటే కృష్ణ గారికి కూడా. ఆవిడ అభిరుచులు, కృష్ణ గారు అంత చక్కగా యంగ్గా కనిపించేవారంటే విజయనిర్మల గారు ఆయన్ని అంత బాగా చంటి పిల్లవాళ్ళలాగా చూసుకునేవారు కృష్ణ గారిని.
చూడండి, ఆవిడికి పూలన్నా చెట్లన్నా కృష్ణగారన్నా <laughs> చాలా చాలా ఇష్టం. ఆవిడ అన్నీ మాకు చూపించారు దగ్గరుండి చక్కగా. ఆవిడ ఇల్లు ఎంత పెద్ద ఇల్లు అనుకుంటున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తే ఇంత ఆవరణ లేదు ఫ్రెండ్స్. అక్కడ పెద్ద హైటెక్ సిటీలో చాలా చాలా సాఫ్ట్వేర్ కంపెనీలు అన్నీ వచ్చేసినాయి. ఇది నానక్రామ్గూడ దగ్గర ఉన్నటువంటి ఇల్లు. చూడండి ఆవిడ కార్లు. ఆవిడతో ముచ్చటిస్తే ఎంత చక్కగా ఏదో మన అక్క మనకి చెప్తున్నట్టు కొత్త విషయాలు అలా చెప్తూ ఉండేవారు ఆవిడ. నేను కూడా చాలా చాలా విషయాలు, నాకు తెలియని విషయాలు చాలా అడిగి ఆవిడ్ని సినిమాల గురించి, సినిమా నిర్మాణాల గురించి, ఆవిడ ఒక మంచి నిర్మాత కూడా. అలాగే ఆవిడకి కుక్కలంటే కూడా చాలా ఇష్టం. ఆవిడ పెంచుకునే బెస్ట్ ఫ్రెండ్ ఆ కుక్క, అది జర్మన్ షెపర్డ్, అది కూడా మాకు చూపించారు. నిజంగా విజయనిర్మల గారు హ్యాట్స్ ఆఫ్ అనమాట. ఆవిడకి పక్షులన్నా కూడా చాలా చాలా ఇష్టం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను ఇలాంటి వీడియోలు ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. Thank you.